హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అయితే మా అందరి కోసం అయితే బియ్యము సరుకులు అయితే పంపించారు ఊరు నుంచి. ఇప్పుడు ఏమేమి సరుకులు పంపించారో చూద్దాం. ఇడ్లీ రవ్వ 3 ప్యాకెట్లు అనమాట. ఇడ్లీ రవ్వ 3 ప్యాకెట్లు, గోధుమ పిండి, మైదా పిండి అయితే ఒక ప్యాకెట్ పంపించారు.
మైదాపిండి, ఉప్పు,
ఉప్పు, బూస్ట్ ప్యాకెట్లు, కోల్గేట్ పేస్ట్, పౌడర్, డెటాల్, బెల్లం పంపించారు. జండు బామ్, జండు బామ్, జండు బామ్. ఇదేదో పప్పు,
ఆవాలు,
మళ్ళీ ఈ పప్పులు అయితే పంపించారు.
పల్లీలు,
పల్లీలు అయితే పంపించారు. సంతూరు సబ్బు, చల్లటి బూస్ట్, సంతూరు చల్లటి బూస్ట్ ప్యాకెట్లు అయితే పట్టుకొని తిరుగుతుంది. సంతూరు ప్యాకెట్లు 3 అయితే 4 అయితే ఇచ్చారు. చలికి ఎక్కడ దొరుకుతుంది సంతూరు ప్యాకెట్లు? అరే 5 ఇస్తున్నారు వీళ్ళు, 5 ఇచ్చారు సంతూరు ప్యాకెట్లు. మళ్ళీ ఉప్పు, సాల్ట్ అనమాట.
సాల్ట్,
ఓయ్ కుట్టి బ్లీచింగ్ పౌడర్ అయితే ఇచ్చారు.
బ్లీచింగ్ పౌడర్, ఉప్మా రవ్వ,
ఇదైతే ఉప్మా రవ్వ అయితే ఇచ్చారు. ఇందాక చెప్పాను కదా మైదా పిండి.
మైదా పిండి.
అదే మళ్ళీ ఉప్పు అన్నమాట ఇచ్చారు. ఉప్పు
గింజలు
ఇంకైతే గొట్టాలు అయితే తెచ్చి ఇచ్చారు అనమాట. మాకైతే గొట్టాలు అయితే ఇచ్చారు. గొట్టాలు కొన్ని అయితే కిందే పడేవి.
చూడు గమ్య, ఏం తింటున్నావు?
ఉప్పు, ఉప్పు.
ఇది చూడు, అవి వేయించుకొని తినాలి కదా, పచ్చి తింటున్నావేంటి? పర్రం పర్రం.
ఇదైతే ఇచ్చారనమాట.
సర్ఫ్,
ఇది
కంఫర్ట్,
కంఫర్ట్,
అది కంఫర్ట్.
కంఫర్ట్, షాంపూలు, షాంపూలు. మళ్ళీ ఇంకొక సంతూర్ సబ్బులు అయితే ఇచ్చారు.
మెంతులు, బెల్లం,
మెంతులు, బెల్లం, పప్పులు, జీలకర్ర,
ఆవాలు,
ఆవాలు,
ఇంగువ,
ఇందువ,
ఇందువా కాదు, ఇంగువ, మిల్లెట్స్.
ఇంగువ, ఇది మిల్లెట్స్ అన్నమాట.
చిరుధాన్యాలు.
చిరుధాన్యాలు.
అయిపోయిందా?
అన్నీ అయిపోయాయి.
గమ్యందా?
కొత్త అయితే మాకు మిగిలాయి.
ఇచ్చుడు పార్సిల్ చేయమా నిన్ను నందిగా ఇంకా మళ్ళీ. హాయ్ గమ్య, హాయ్. ఎక్కడికి వెళ్తున్నా?
మంచి సిగ్గుతున్నా.
బండి తీసుకుని వెళ్తున్నావా? అది బండి.
చిక్ చిక్.
ఎగురుతున్నావా? క్లోజ్ క్లోజ్. క్లోజ్. చందాపురం వెళ్ళిపో. క్లోజ్. ట్రాన్స్పోర్ట్ లైట్, ట్రాన్స్పోర్ట్ లైట్ దీన్ని, ట్రాన్స్పోర్ట్ వేసే దీన్ని. క్లోజ్.